సొంత ఇల్లు కొన్నావు, బాగానే సెట్ చేసుకున్నట్టున్నావు. ఏది మీ వైఫ్ ఎక్కడ కనిపించట్లేదు?
కిచెన్లో ఉన్నట్టుంది, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. కాఫీ తాగుతావు కదా?
హా.
ఓకే. హే, ఏంటిది? మా ఫ్రెండ్తో వస్తున్నానని చెప్పాను కదా, ఇలాగే ఉంటావా జిడ్డు ముఖం వేసుకుని? ఆడు నన్ను చూసి ఇలాంటి దాన్ని చేసుకున్నావేంట్రా అని నవ్వుకోవడానికా?
అలా కాదండి, మీరే కదా ఫ్రెండ్స్ వస్తున్నారు వంట చేయమని చెప్పారు.
సరే సరే, త్వరగా రెడీ అయ్యి కాఫీ తీసుకుని రా. పోయి పోయి ఎలాంటి దాన్ని చేసుకోవాల్సి వచ్చింది.
అలాగే.
ఇంకేంట్రా, వైఫ్ పిల్లలు ఎలా ఉన్నారు?
స్వాతి మళ్ళీ కన్సీవ్ అయిందిరా, డెలివరీ కోసం పుట్టింటికి వెళ్ళింది.
తక్కువడు కాదురా నువ్వు.
కాఫీ తీసుకోండి.
Thank you. Me wife చాలా బ్యూటిఫుల్గా ఉందిరా, you are so lucky.
నా సెలక్షన్ కదా. నువ్వేంటి ఇంత ఓవర్గా రెడీ అయ్యో? అంటే చేయడానికా?
మీరే కదండి రెడీ అవ్వమన్నారు.
ఇంత హెవీగా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ స్లీవ్లెస్ ఏంటి? బాడీ షో అవసరమా?
ఇంతకీ మీ ఇద్దరికి ఇంత సడన్గా పెళ్ళి ఎలాగైందిరా?
వీళ్ళ ఫ్యామిలీ మాకు దూరపు చుట్టాలు అవుతారా. వాళ్ళ పేరెంట్స్ వచ్చి సంబంధం అడిగారు. సరే కట్నం కూడా బాగుంది కదా అని చేసుకున్నాను.
సంగీత, మా వాడిలో ఏం చూసి పెళ్లి చేసుకున్నావు?
పెళ్ళికి ముందు మా ఆయన గురించి నేను చాలా విన్నాను, ఎప్పుడూ చూడలేదు. మా అమ్మ నాన్న కూడా చాలా చెప్తుండేవారు. అవన్నీ విని నేను చాలా ఊహించుకున్నా, కానీ ఊహించుకున్నంతేం లేడు.
<laughs> సరేరా, నేను ఇంక వెళ్తాను.
అయ్యో, మీ గురించి వంట కూడా చేశానండి.
లేదు, చాలా పని ఉంది, ఈసారి వచ్చినప్పుడు తింటాను.
సరే.
బాయ్ రా.
హే, ఏంటేదో వాగుతున్నావు? నువ్వు అనుకున్నట్టు నేను లేనా? నీ మొక్కానికి మహేష్ బాబు కావాలా?
అయ్యో, నేను అలా అనలేదండి.
చూస్తున్నానే అన్నీ. ఆడొచ్చినప్పటి నుంచి మాట తీరు మారింది, ప్రవర్తన మారింది, నవ్వెక్కువైంది. ఏ నచ్చాడాడు?
అలా కాదండి, ఏదో మీ ఫ్రెండ్ అని కొంచెం మంచిగా మాట్లాడానంతే.
నాకు అర్థమవుతుంది, నువ్వు మంచిగా మాట్లాడేవో ముంచేయడానికి మాట్లాడేవో నాకు బాగా తెలుసు. చెప్ప పెట్టకండి, ఎక్కడ పోయింది ఇది?
అదేంటంటే మీరిక్కడున్నారు? అయినా మీరు రోజూ వచ్చేసరికి ఎయిట్ అవుతుంది కదా.
ఏదో పనుండొచ్చిందిలే. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు?
అంటే అన్నయ్యకి జాబ్ వచ్చింది, కలవడానికి వెళ్ళాను.
నీకెంత ధైర్యం కాకపోతే నాకు చెప్పకుండా బయటికి వెళ్తావు?
జస్ట్ వన్ అవర్ బ్యాకే అండి నేను వెళ్ళింది.
నీకు వెయ్యి సార్లు చెప్పాను నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దని. అన్నయ్య అని చెప్పి బాయ్ ఫ్రెండ్కి వెళ్ళడానికి వెళ్ళేవేమో, ఎవడే తెలుసు.
సొంత అన్నయ్య అండి.
ఏమో అన్నయ్యో బాయ్ ఫ్రెండో లేకపోతే ఇంకెవడో.
నాకు తెలుసా?
బయట అందరు చూస్తున్నారండి.
చూస్తే చూడండి, నాకేంటి, నాకు అనవసరం.
అయినా నేను వెళ్ళింది బయటికేగా.
ఆహా, సమాధానం చెప్తున్నావు అయితే. ఏంటే ఆ రోడ్డు మీద ఎక్స్ట్రా చేస్తున్నానంటే? అందరి ముందు అందరి ముందు సమాధానం సమాధానం యమ్మ, సమాధానం సమాధానం చెప్తున్నా అంటే చెప్తావా?
వద్దండి, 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 ఓ
చెప్తావా? చెప్పే, సమాధానం చెప్తావా?
వద్దండి, అబ్బా అమ్మా
చెప్పని చెప్ప. ఇంకొకసారి నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళావనుకో, రోడ్డు మీద కొడతాను.
వద్దండి.
సరే, మేనేజర్తో నేను మాట్లాడతాను చెప్పు. సరే, ఓకే, బాయ్.
కార్తిక్, అమ్మ నాన్న ఇంటికొస్తా అన్నారు.
అమ్మా నాన్న? ఎవరమ్మా నాన్న?
మా అమ్మ నాన్న
ఎవరిని అడిగి వస్తున్నారు?
అంటే వాళ్ళు వరంగల్ వెళ్తున్నారు, వచ్చేదారిలో కలిసి వెళ్తా అన్నారు.
అయితే నువ్వు సరే అనేసు, అంతేనా?
మరేం చెప్పమంటావు? మన పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడైనా ఇంటికొచ్చారా వాళ్ళు?
వాళ్ళు రావాల్సిన అవసరం లేదు. ఇది నా ఇల్లు, ఇక్కడికి ఎవరు రావాలి ఎవరు వద్దనేది నా ఇష్టం. వాళ్ళు రావద్దని చెప్పు.